ఓ, ఎన్నెన్నో ఆశలున్నవి, ఏవేవో ఊహలున్నవి, ఊహలున్నవి, ఊహలున్నవి. బ్లడ్డంతా సినిమా సినిమని మెలిపెట్టి చంపుతున్నది, చంపుతున్నది, చంపుతున్నది. కన్నవారిని, ఉన్న ఊరిని ఉన్న పాటుగా వదిలేసొచ్చాం. పిచ్చి పిచ్చిగా నచ్చి నచ్చి ఈ సినీ ఫీల్డ్లో దూకేశాం. ఏ మోసాలు చెయ్యం, ఏ నేరాలు చెయ్యం, ఏ ఘోరాలు చెయ్యం, ఏ మాకేంటి భయం, ఏంటి భయం, ఏంటి భయం? తిండున్నా లేకున్నా మాకేనాడు ప్రాబ్లం కాదే. సెట్లో లైటేస్తే మా కడుపు నిండిపోతే. వన్డేలో స్టార్ అంటే అది చూసేంత ఈజీ కాదే. ఏలో ఎన్నేలో కన్నీళ్ళ కష్టముంది. కృష్ణానగరే మావా, కృష్ణానగరే మావా, సినిమాలే లైఫ్ ర మావా, లైఫ్ అంతా సినిమా మావా, సినిమా మావా, మావా, మావా.
మీ ఇద్దరికి ఏమైందిరా?
రేపు పొద్దున వీడు మెగాస్టార్ అయితే, పార్టీ పెడితే కోదాడ ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నాడు, వీడు ఇవ్వాలా వద్దని ఆలోచిస్తున్నాడు.
తప్పేం లేదురా, మెగాస్టారే మనకి ఇన్స్పిరేషన్.
అవును.
నువ్వు అంత గొప్పవాడు అయితే మాకు అంతకన్నా ఇంకేం కావాలరా నీ అబ్బా.
షూటింగే జరిగినప్పుడు ప్రతిరోజు పెళ్లి సందడే, పెళ్లి సందడే. సినిమా పూర్తయినప్పుడు అందరికీ అప్పగింతలే, అప్పగింతలే. కోడి కూతకి గంట ముందుగా నిద్ర లేవడం మాకే సొంతం. వానలొచ్చినా వరదలొచ్చినా టైంకెప్పుడు మేముంటాం. మేం యాక్టింగ్ చేస్తాం, మేం ఫైటింగ్ చేస్తాం, మేం మ్యూజిక్ చేస్తాం, మేం మ్యాజిక్ చేస్తాం, చేస్తాం. మతిపోయే టాలెంట్ సినిమాలోనే ఉందిర బాయి. ఏదో ఓ రోజు అది బయట పడతదోయి. సరదాకి మీరంతా మా సినిమాలే చూస్తారండి, అయినా మేమంటే ఓ చిన్న చూపులండి. ఏ కృష్ణానగరే మావా, కృష్ణానగరే మావా, మావా, మావా. సినిమాలే లైఫ్ ర మావా, లైఫ్ అంతా సినిమా మావా.
Get up to 50% off on value addition.